Okay, hi friends, welcome to Building Planner Telugu channel. Friends, ఈ ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న red కలర్ బటన్ పై ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సరే, అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ ఏంటంటే మనం ఇటుకల గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎర్ర ఇటుకలు ఉంటాయి కదా, దాని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో ఈ టాపిక్ అనేది బాగా సైట్ ఇంజనీర్స్ కి లేదా స్టూడెంట్స్ కి, సైట్ ఇన్ఛార్జ్లకి అయితే బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎక్కడైతే సైట్ ఇన్ఛార్జ్లు ఉంటారు కదా, క్వాంటిటీ ఎస్టిమేషన్ వేసే టైంలో ఇది అనేది నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో మనం red bricks యొక్క డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే red bricks అనేది పూర్వం నుంచే వాడకంలో ఉందన్నమాట. సో పూర్వం నుంచే వాడకంలో ఉంది. అదేవిధంగా ఇప్పుడు కూడా red bricks తోని బిల్డింగ్స్ అనేది కడుతున్నారు. ఈ ఈ bricks అనేది ముదురు ఎరుపు రంగులో ఉంటాయి అన్నమాట. ఈ ముదురు ఎరుపు రంగులో అనేది వరి పొట్టుతో కాలవడం ద్వారా నల్ల మట్టి నుంచి ఎరుపు రంగులోకి అనేది మారిపోతుంది. సో అదేవిధంగా మనం దీని సైజులు ఎట్లా ఉంటాయని మనం చూసుకున్నట్లయితే is standard అనమాట. ఇండియా స్టాండర్డ్ ప్రకారం two six nine one nine one nine nine eight revision two one four point one and four point two ప్రకారం ninety into ninety into ninety ఎంఎంలో ఉంటుంది అనమాట ఒక brick సైజ్ వచ్చేసరికి. అదేవిధంగా మనం ఈ ఇటుక ఒక ఇటుక ఎన్ని కేజీలు ఉంటుంది అని మనం చూసుకున్నట్లయితే ఒక ఇటుక బరువు మూడు కేజీల నుంచి మూడు మూడు పాయింట్ మూడు వందల గ్రాములు అయితే ఉంటుంది. విధంగా నెక్స్ట్ ఇటుకలు తయారు చేయడానికి దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏం వాడతారని మనం చూసుకున్నట్లయితే సిలికా అనేది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ అనేది వాడతారు. అదేవిధంగా అల్యూమినియం అనేది ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అనేది ఉపయోగిస్తారనమాట. లైమ్ టూ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ దాకా. అదేవిధంగా ఐరన్ అనేది సెవెన్ పర్సెంట్ లేకపోతే దానికన్నా తక్కువ తక్కువగానే యూజ్ చేస్తారు. అదేవిధంగా మలేషియా అనేది వన్ పర్సెంట్ కన్నా తక్కువ ఉపయోగిస్తారు. సో ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కలుపుకొని ఒక ఇటుక అనేది తయారు చేస్తారనమాట. ఇవన్నీ ఏదైతే బరువు ఉంటుందో ఆ బరువు ఆధారంగా చేసుకొని పర్సెంటేజ్ ద్వారా ప్రకారంగా తీసుకుంటారు. ఒక మీటర్ క్యూబిక్ వాల్యూమ్ ఉంటుందో దాంట్లో సుమారు ఐదు వందల ఇటుకలు అనేవి పడతాయి. సో ఈ ఆ క్యూబిక్ మీటర్ ఎంత బరువు ఉంటుంది అని మనం చూసుకున్నట్లయితే పదహారు వందల నుంచి పదిహేడు వందల కేజీలు అయితే మనకు ఉంటుంది. సో ఈ ఇటుకలు ఎక్కడ వాడతారు మెయిన్గా అంటే అనేది గోడ కట్టడానికి బాగా యూజ్ చేస్తారు. దాంట్లో అనేది దగ్గర దగ్గర వస్తాయి అనమాట ఈ ఇటుకలతో కడితే. అందువలన సిమి ఇటుక గోడ కట్టుడు చాలా గట్టిగా ఉంటుంది. అదేవిధంగా ఫుట్ పాత్స్కి రోడ్స్కి యూజ్ చేస్తుంటారు అనమాట. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, రోడ్డుకి యూజ్ చేసినారు ఇటుకలు. అదేవిధంగా ఫుట్ పాత్లకు కూడా యూజ్ చేస్తుంటారు, గోడ కట్టడానికి యూజ్ చేస్తుంటారు ఈ ఉంటారు. సో ఈ ఒక ఇటుకకి మనకి ఎన్ని ఫేస్లు, ఎన్ని వెర్టెక్స్లు, అదేవిధంగా ఎడ్జ్లు ఉంటాయని మనం చూసుకున్నట్లయితే ఆరు ఫేస్లు అనేది ఉంటాయి అనమాట ఇటు నుంచి లెక్కేసుకున్నా కానీ ఒక ఇటుకకి. అదేవిధంగా ఎనిమిది వెర్టెక్స్లు అంటే కార్నర్స్ ఉంటాయి కదా, ఆ కార్నర్స్ అనేది ఎనిమిది ఉంటాయి. ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ అనేది పన్నెండు ఉంటాయి అనమాట ఒక ఇటుకకి వచ్చేసరికి. సో ఈ ఇటుక రేటు మనం ప్రజెంట్ మార్కెట్లో ఎంత నడుస్తుందని మనం చూసుకున్నట్లయితే ఆరు నుంచి పది రూపాయల దాకా నడుస్తూ ఉందన్నమాట ఇటుక రేట్ అనేది. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ మొత్తం ఏదైతే స్టూడెంట్స్ ఉంటారో స్టూడెంట్స్కి అదేవిధంగా సైట్ దగ్గర ఇన్ఛార్జ్కి ఇంజనీర్స్కి అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట క్వాంటిటీ అనేది ఎస్టిమేషన్ వేయడానికి. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది స్టూడెంట్స్ అండ్ సైట్ ఇంజనీర్స్ అవగాహనలో ఉంచుకోవడం మంచిది. ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కింద కనిపిస్తున్న red కలర్ బటన్ పై ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి.